Subscribe చేసిన తర్వాత వచ్చే బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. ఇలా చేయడం ద్వారా నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా ఆన్లైన్లోకి వచ్చిన వెంటనే చూడగలుగుతారు. This is Mahesh, you're watching Tech Master in Telugu. Let's start our channel. Friends, మీకు good news, AP GDS 2017 post యొక్క రిజల్ట్ అనేది రావడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తుండవచ్చు ఒక మెసేజ్ని. అది ఈరోజు మధ్యాహ్నం 3:24 PMకి నా సబ్స్క్రైబర్స్కి రావడం జరిగింది. తనకి ఈ మెసేజ్ వచ్చింది. తర్వాత నాకు చిన్న చూపించాడు, ఒక చిన్న వీడియో పంపించి. సో ఇది అఫీషియల్గా అయితే ఇంకా పెట్టలేదనమాట. ప్రతి ఒక్కరికి ఇలాగా సెలెక్ట్ అయిన వారికి అయితే పంపించారు. వెబ్సైట్లో అయితే ఇంకా ఇన్ఫర్మేషన్ అయితే ఇంకా అప్లోడ్ చేయలేదు. చూద్దాం మరి టుమారో లిస్ట్ ఏం పెడతాడేమో. సో చూడండి, మీకు కూడా ఏం టెక్నికల్ ప్రాబ్లంగా రాకపోయి ఉండొచ్చు. ఒక 2-3 డేస్ వెయిటింగ్ చేద్దాం. ఇది ఈ వీడియో. Thanks for watching.